చినుకులు పడుతున్నాయి, గొడుగు పట్టండి. చినుకు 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 చినుకు.
రైటర్ కూడా ఉన్నాడు ఆయన. రైటర్ కూడా.
సింగర్, రైటర్ కాదు, సింగర్.
మీకు చూడండి ఎన్ని రూపాయలు క్రియేట్ అవుతాయో.
సింగర్ సింగర్ సార్, రైటర్ కాదు, సింగర్ ఉన్నాడు.
Dancer,
Writer, lawyer, sarpanch, Producer,
lawyer, మరి producer.
So silent.
distributor కాదు, ముంచింది దూర్చుకున్నాడు దూర్చుకున్నాడు ఒక్క క్యారెక్టర్ కాదు, డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్.
అన్ని అన్ని వేరే లెవెల్ ఫ్యూచర్లో డైరెక్టర్. ఏమో ఈ ఈసీకి వచ్చిన తర్వాత ఎవరేమవుతారో కూడా అర్థం కాదు. ఎప్పుడు ఏ కోరిక క్రియేట్ అవుతుందో తెలియదు ఎవరికి. సడన్గా వచ్చి సార్ నేను డైరెక్షన్ చేస్తాను సార్ అంటే ఏమంటాం, చెయ్యి అంటాం.
అంతే.
నేను యాక్టర్ వచ్చాను, నేను డైరెక్షన్ కూడా నేను చేసుకున్నాను ఫిక్స్ అయిపోయాను. నేను దానికి ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఫ్యూచర్లో కెమెరా కూడా పెడతారు వచ్చి. కమాననే
పెట్టచ్చు, మనుషులు పెట్టకపోతే వాళ్ళు పెడతారు సార్, అలా అదృష్టం.
వాళ్ళు ఎట్లా ఫెయిల్ అవుతుంది తెలియదు.
పేరు మీద పెట్టుకుంది సరిపోతుంది.
ఏం అదిరిపోయింది నిన్న ఈరోజు ఫ్రేమ్లో ఈ ఫ్రేమ్లో అదిరిపోయాయి అబ్బా. ఏముంది అసలు
ఇంకా గ్రీన్ ఎక్కువ వచ్చింది.
మామూలుగా లేదు ఫ్రేమ్.
ఓకే, కట్టే.
ఓకే దా వచ్చేయండి. ఇంకొక ఫ్రేమ్, ఇంకొక బ్లాక్ చూడాలి. ఆ బ్లాక్లో బ్రో అక్కడ పెట్టాము.
ఆ పైన పెట్టండి సార్, మన మీద.
అక్కడ పైకి పోదాం పని. అక్కడ దొరుకుతుంది సార్. చాలా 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 పైకి పోదాం.
సార్ ఇది కూడా పెట్టేది సార్.
ఏది? ఏ వద్దు, ఇక్కడే వద్దు, పైకి పోదాం.
నిన్న
మనకైనా చేంజ్ ఓవర్ ఉండాలి కానీ అన్నీ ఇక్కడే కూర్చొని చేసుకుంటే ఏమైనా లాభం?
నేను నడవడానికి ఇబ్బంది.
ఏ వాటర్ బాటిల్ కనిపిస్తున్నది ఎలివేటర్. అవును, వాటర్ బాటిల్ అక్కడెక్కడ పెట్టారు చూడు.
ఉంది ఉంది.
అరే మీరు ఏం చేస్తున్నారా? ఏం తింటున్నారా? ఏం తినడం అది?
కానీ వాళ్ళ ముచ్చట్లు కానీ ఏమనక చాలా గేమ్ అనక.
ఇప్పుడు ఆయన గెలికితే మనం డిస్టర్బ్ చేస్తాం. ఏం తినడం? ఏందిరా ఏందిరా వాడు పెట్టడం చూడు, ఏం పెడుతున్నాడు.
మా డాడీ ఉన్నాయి కొన్ని సార్. నేను హ్యాపీ హ్యాపీ.
అయిపోయింది ఇది. నాకు పెడతావేమో కూడా అయిపో, అప్పుడే తినేసావా?
అరే మీరిద్దరు ఇక్కడ రండి రా. సరే సరే ఇక్కడ రండి, అన్నీ వస్తాయి. ఇదా.
బాకీ ఇందాక నేను ఏం డైలాగ్ చెప్పిన చెప్పండి. ఏం చెప్పమంటారు సార్? నేను 5 బీర్లు కొన్నాను,
వాడు రెండే బీర్లు తెచ్చాడు. ఆ తర్వాత వాడిని మళ్ళా మళ్ళీ రమ్మంటే నరుకుతా నిన్న నానబట్టే సూర్యమో ఎట్లయింది రాబాయ్ నేను అంటే వాడు తుపాది చూపిస్తాను సార్. ఇది నేను చెప్పిన డైలాగ్.
అదిరిపోయింది. న్యాచురల్ దింపినాం అయితే.
అంతే.